ఇవన్నీ అక్కడికేనా?
ఇప్పుడైతే హనీ వాళ్ళ కూటమి అయిపోయింది. ఇంకా మేమైతే బయలుదేరాము. ఇంకా దారిలో ఒక చిన్న పని ఉంది, చూసుకొని అయితే చర్చి దగ్గరికి వెళ్దాం. కొనుక్కోమన్నాడులే కానీ నాకు అంత టైము.
ఎంత అది?
టూ ఫిఫ్టీ చెప్తే వన్ ఫార్టీ
కూరగాయలు తెచ్చామంటారమ్మా?
టూ ఫిఫ్టీ చెప్తే ఫోర్ హండ్రెడ్
దారం తెచ్చా.
కూర కూరగాయలు తర్వాత తెమ్మంటారా?
తెచ్చుకున్నావా?
One forty.
కూరగాయల తర్వాత ఇప్పుడు మేము అవన్నీ తిరుగుతాం.
మరి ఒకటితే నాకు కూడా అయితే.
ఎందుకు విజయవాడలో ఉంది అది?
ఏ వందకేం రాదు అది.
త్వరగా వచ్చేయండి.
నాకు తీసుకురా ఒకటి హనీ, మంచి కలర్
ఓకే రండి.
చూద్దాం, కుదిరితే చేస్తా.
మూతి పగిలిద్ది అప్పుడు ఇది ఎత్తుకెళ్ళిపోతా.
బాయ్.
Okay bye.
Church దగ్గరికి వస్తా.
తొందరరా అయితే.
పావనమ్మ గారు
హనీ అదిగో బొప్పాస్కాయ
అంటే కేజీ
మీరు
కోసుకో.
త్రీ ఫిఫ్టీ అండి.
పొద్దున్నే వచ్చేస్తారు కదా.
మీరు కేజీ ఆర్డర్ చేశారు కదా, ఫిఫ్టీ రూపీస్
పండిపోయింది.
ఇది కొ- ఇది కొనుక్కొస్తుంటే మా అమ్మమ్మ అంటుంది, మా అక్క వాళ్ళ అబ్బాయి కంటే దాయాలంట ఇది. వాళ్ళు ఆడికిచ్చిద్దంట.
అప్పుడు ఇంకోటి కొంటానులే అన్నావా?
అప్పుడు మంచిది కొంటారా ఇంకా అని చెప్పా.
ఏంటి అది?
ఇదంతా దాయాలంట ఆడ ఆడుకోవడానికి.
వాళ్ళు ఇంకా రిచ్ ఆడుకుంటారు.
ఆడి మంచిది కొంటాలే అని చెప్పా.
తొందరగా కానివ్వండి అమ్మాయి.
ఆ, సరే అండి.
ఫిక్స్ అయిపోయావు ఆడు అని.
ఆహా, అమ్మాయి.
అమ్మాయి అమ్మాయి అబ్బాయి అనుకుంటున్నాను నేను కూడా.
ప్రజా వైద్యశాల పక్కన. ఓకే ఓకే.
చూడండి మీరు, ఇక్కడ ఉన్నాయి ఇంకా పైన ఉన్నాయంట. మీకు ఇది పట్టే అంత.
వాళ్ళ పెద్ద ఇల్లేనంట. ఎప్పుడు తీసుకెళ్ళిద్దాం మరి?
ఏది సోఫా సెట్టా తీసుకునేది?
ఆ టైం రావాలని మీరు.
సోఫా సెట్టా?
వస్తుంది మనం.
ఇగో ఈ ఈ పిల్లకే సోఫా సెట్. ఏడుతుంది.
ఏడుతుంది.
వద్దు వద్దు వద్దు.
ఇదే మంచమా లేకపోతే సోఫా సెట్ ఇది?
దివాన్ కాట్ లాంటిది.
ఇది ఒక రకమైన దివాన్ కాట్ ప్లస్
ఆహా, దివాన్ కాట్.
ఉమ్.
ఇది కాట్, ఇది కాదా?
దివాన్ కమ్ బెడ్ అండి అది. దివాన్ కాట్, ఇది దివాన్ కమ్ బెడ్.
ఇదేంటిది ఇది?
సింగిల్ బెడ్ అనుకుంటా.
దివాన్ కమ్ బెడ్ ఇది.
దివాన్ కాట్.
దివాన్ కాట్లు ఇవి అంటే ఇలా వస్తున్నాయి.
ఆ ముందు ఉంది, స్టార్టింగ్ లో ఉంది మంచం.
అదో స్టార్టింగ్ లో ఒకటి ఉంది.
అది ట్వంటీ ఫైవ్ అండి. ఆ మ్యాట్రస్ సపరేట్ మీరు తీసుకున్నాం. అది సిక్స్ బై ఫైవ్.
ఇప్పుడు అట్లా మొత్తం ఒక సెట్ లాగా.
భలే ఉంది.
ఊపు ఇంకా ఇంకా ఊపు అంటున్నా.
వెనక తగిలిద్ది.
తగలదు. రిలాక్స్ అవుతుందా?
రిలాక్స్గా ఉంటుంది ఈ చైర్లో కూర్చుంటే. ఎంత వర్క్ ఉన్నా ఈ చైర్లో ఒకసారి వచ్చి కూర్చుంటే అయిపోద్ది. ఫ్రీగా మైండ్ అంతా రిలాక్స్ అయ్యింది. బాగుంది, నీకు నచ్చింది ఇది.
ఏం కొంటున్నారు? ఏం సోఫా సెట్టా? మంచమా?
వాళ్ళు సోఫా సెట్ ఇంకా వాషింగ్ మిషన్.
లక్కీ కయ్యి.
లక్కీకి సారీ అంటే వీళ్ళల్లో పిల్లలు పుట్టిన తర్వాత పంపిస్తునేటప్పుడు ఇస్తారనుకుంటా.
ఇస్తారా?
ఏ అదిగో నీకు ఇష్టమైన చీరలు.
క్వాలిటీ నార్మల్ తక్కువ రేటు ఇది. అది కింద చూసింది ట్వంటీ నైన్. సేమ్ ఈ రెండు ఒకటే కలర్ మారుతుంది.
దీనికన్నా రేషన్
ఇది కూర్చున్న ఫీలింగ్ రావట్లేదు.
అది మీరు చూసింది చాలా
అది బాగుంది.
తగ్గిస్తారా?
ఆ, కొంచెం తగ్గిస్తాను లైట్గా. అంటే మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది టెన్.
టెన్ అంటే
తగ్గిస్తారులే, ఎందుకు తగ్గించరు?
ఒక ట్వంటీ నైన్ అంటే
నువ్వు కూడా ఏ ఒకటి తీసుకో.
ఏ కొనిస్తానని ముచ్చట పడుతున్నావా? ఏం కొనిస్తావు చెప్పు.
తేజ గారికి జాబ్ వచ్చింది కదా, తీసుకో.
ఆ, ఇల్లు కొన్నాక అప్పుడు కొంటాం.
ముందు మీరు సెలెక్ట్ చేస్తే దాన్ని బట్టి.
ముందు ఇల్లు లేదుగా.
ముందు ఇల్లు కొనుక్కోవాలి, తర్వాత
ముందు ఇల్లు కొనుక్కోవాలి.
మీరు చెరవడు కొనండి, మీ ఇద్దరు కొడుకులు జాబ్ వచ్చింది కాబట్టి.
ఉమ్,
మీరిద్దరు తిరగట్టుకొని మాకు ఇవ్వాలి.
ఉమ్, అలాగే.
మా కొడుకు జాబ్ వచ్చినప్పుడు మీకు ఇస్తాం.
ఆ,
ఎంత ఏమో నాకు నచ్చలే ఇక్కడ.
కింద అసలు బాగుంది, ఎక్సలెంట్గా ఉంది కింద.
అవి బాగున్నాయి, అది గోల్డ్ కలర్ బాగుంది.
ఆ, కింద కూర్చుంటే అసలు స్మూత్గా ఉంది అది.
కానీ
కానీ
ఉమ్.
ఏంటి కోటాలు, ఒక్క క్రిస్మస్ కోట కూడా బాగాలేదు ఎవరు.
లక్కీకి పాప పుట్టింది కదండి, అందుకని సేద ఇవ్వడానికి అయితే వచ్చాము. అంతకుముందు మంచం ఒకటిను ఉమ్, ఏంటో
క్రిస్మస్ కోటాలు
బీరువా అనుకుంటా.
ఏదో ఏదో కొనిచ్చామండి.
లైట్లు అలా వెళ్తా ఉంటాయి.
ఇప్పుడైతే సోఫా సెట్టును వాషింగ్ మిషన్ కొనిస్తావంట.
అన్ని పగలపూటలే కదా, రాని నైట్
ఆ పాపతో పాటు పంపిస్తావు. అందుకని ఇక్కడికి వచ్చామండి చూడడానికి.
వీళ్ళు రారుగా.
నైట్ వద్దులే అమ్మో, వీళ్ళు రారుగా.
చూస్తున్నాం. ఒకటైతే థర్టీ ఫైవ్, ఒకటి ఫార్టీ అలా ఉన్నాయి.
దూరం కోటాలు నైట్ పెట్టలేము.
ఆ పాపకి ఏది నచ్చితే అది తీసుకొని వెళ్తామండి.
ఎవరు అడిగారు? అమలేష్ నైట్ అడిగాడు.
ఆ పాపకి నువ్వు కూర్చున్నది నచ్చిందంట.
అమలేష్కి ఇంకా పండగ రోజు నైట్ పెట్టేస్తే
ఇది
ఆ పాపకి ఇదే నచ్చిందంట.
పోద్ది.
ఎంత చెప్తున్నారు?
అమలేష్కి పండగ అలసిపోతాడమ్మా, రిలాక్స్ గా ఉండేది.
ఇదైతే థర్టీ ఫైవ్.
ఎంతకి వస్తా అన్నాడు?
మరి ఇంకెప్పుడు పెడతావు?
ట్వంటీ ఆహా థర్టీ ఫైవ్ కాదు,
థర్టీకి.
థర్టీకి ఇస్తావా? మేము ట్వంటీ ఫైవ్కి అడుగుదాం అనుకుంటున్నాం ఇంకా.
మళ్ళీ మళ్ళీ
అది.
వాళ్ళు కూడా పెట్టుకుంటున్నారు.
కూర్చొని చక్కగా ఎవరి కాళ్ళు రిలాక్స్ అయిపోయారు. అసలు వెళ్దాం పదండి కానివ్వండి అంటే కానిచ్చట్లు.
అవును, ఇంక వెళ్ళిపోదాం. ఎంతసేపు పట్టింది? ఐదింటికల్లా అంటాం వెళ్ళంగానే.
లక్కీ వాళ్ళ హస్బెండ్తో డిసైడ్ అవ్వాలి ఫస్ట్. ఈ రెండు కలర్స్లో ఏ కలర్ కావాలో,
ఆ.
రెండు కలర్స్లో ఏదో అన్నది డిసైడ్ అవ్వాలి ఫస్ట్, అప్పుడు మాట్లాడదాం.
ఇప్పుడు సోఫా వాషింగ్ మిషన్ తీసేసుకున్నామండి. ఇంకా వాళ్ళే ఏమన్నా తాగండి జ్యూస్ అన్నా వెళ్ళండి అన్నారు.
మిక్చర్ చేయించావు తింటావా?
ఇప్పుడు టీ టైమ్గా వద్దు టీ తాగుదాం అనుకున్నాం. కాకపోతే వీళ్ళేమో పానీపూరి తింటామని చెప్పి ఇక్కడికి వచ్చేసారు వీళ్ళిద్దరు.
ఏమైంది?
మిక్చర్ మిక్చర్ ఒకటి
ఆ? నేనేం తిన్నామా?
మిక్చర్ అంటే ఏమున్నాయి?
చాట్ లేదా? చాట్ ఉందా? చాట్ ఇవి అయితే ఒకటి నాకు చాట్ ఇచ్చేసి వీళ్ళిద్దరికేమో పానీపూరి ఇవ్వండి.
నా ఫోన్లో
బాగుందా స్వీట్? స్వీట్ పెట్టండి. ఎలా ఉంది?
మీరు పానీపూరి తిన్నారు, నేను చేస్తాను.
బాగుందా టేస్ట్?
బాగానే ఉంది.
స్పూన్ అసలు వెళ్ళట్లా నోట్లో.
టీ తాగుదాం అనుకున్న వాళ్ళమే అండి. టీ తాగకుండా ఇక్కడికి వచ్చామని.
ఇక్కడికి వచ్చి ఆశాలు వేస్తున్నాం.
ఏం కొన్నావు అయితే? సోంపాపిడా?
వీడియో కదా
తీసుకోలేదు కదా మరి.
చకోడీల ప్యాకెట్ను సోంపాపిడి కొన్నా, నాకు ఇష్టం పీస్ మిఠాయి.
కొత్త జ్యూస్ తాగేసి వెళ్ళిపోదామా?
ఇప్పుడైతే సామాన్లు అన్నీ కొనేసిన తర్వాత వెళ్ళి తిండి మీద పడ్డాం. వెళ్ళి పానీపూరిను జ్యూస్ తాగామండి మేము. సోంపాపిడి కొనుక్కున్నాం. ఇంకో బుడ్డి పిల్ల నా ఊళ్ళో ఉంది, లక్కీ వాళ్ళ పాప అండి. చూడు హాయ్ చెప్పు.
ఆలివ్ ఆయిల్
ఇంకా అప్పుడే తెలియదుగా. ఇప్పుడైతే చర్చి దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం అండి.
చేను అయితే కోస్తారండి. చర్చి దగ్గరికి వచ్చేసరికి మనకి ఐదున్నర అయింది టైము. ఇవి అయితే వెయిట్ చేస్తున్నాయి మన కోసం. ఇది మళ్ళీ పిల్లల్ని పెట్టింది. పైగా ఇవి కూడా పెద్దవి అయిపోయినాయి పిల్లలు. వాటిని రెండు తీసుకొచ్చింది, మళ్ళీ ఐదు పిల్లల్ని పెట్టింది అనమాట. మీకు ఇప్పుడేం తేలేదులే.
కెమెరా పెట్టారు, సీసీ కెమెరా.
కెమెరా పెట్టుకోవాలి అయినా ఒకటి.
ఏంటి బాత్రూమ్?
ఎక్కడమ్మా?
వైఫై పెట్టించాలి కెమెరా పెట్టాలంటే ఒక ఐదు వేలు పదివేలు అయిద్ది.
వైఫై పెట్టాలి. అప్డేట్ అయ్యాక మనోడు.
చాట కావాలమ్మా.
మహిమ గారు ఏం చేస్తున్నారు?
పప్పులు వండుతున్నా, క్రిస్మస్ పప్పు.
క్రిస్మస్ పప్పులు స్టార్ట్ చేశారేంటి?
ఉమ్.
ఏంటివి అవి?
తేజ ఊరెళ్ళిపోతాడు కదా, అమ్మగారు వండమన్నారు.
ఆహా, వాడికి జంతికలు వేస్తున్నారా?
ఆ, పట్టుకెళ్తా. ఉమ్. సర్లే వాళ్ళు అలాగే ఇక్కడే ఉంటాంగా, ఇక్కడ ఉండదాంలని తెచ్చా. ఇంటికాడ ఉండదాం అనుకున్నా కుదరలేదు,
ఖాళీ లేదా?
ఖాళీ లేదు. తొందరగా వచ్చేస్తే ప- ప్రార్థనలో ముగిచ్చేద్దామని వచ్చా.
తొందరగా ఎక్కడ వచ్చారు మీరు?
అందుకే.
మహిమ అని గుడ్లంట ప్రార్థన చేసుకుని అప్పుడు తెచ్చేయాలంట.
ఆ.
అవలేదా నీది ఇంకా? ఏం చేస్తున్నావు నువ్వు?
టిఫిన్ వేస్తున్నా నైట్కి.
ఇడ్లీ వేసి చట్నీ చేస్తున్నావా?
ఎస్, చేయాలిగా, తప్పదుగా.
ఎవరికి తప్పినా నీకు తప్పదా? ఎవరికి తప్పినా నీకు తప్పదా?
అంతేగా. అస్సలు ఓపిక లేదు నాకు ఇవాళ.
పొద్దున్నే వంట చేసావుగా కోటానికి.
పొద్దున పోవడం కాదు, నాలుగు రోజుల నుంచి ఫుల్ పని.
ఇలాగ వేయంగానే అలా అయిపోతాయి కానీ తొందరగా.
అంటే ఈ సన్నయ్యగా ఇవన్నీ అయిపోతుంది.
సన్నయ్య తొందరగా అవుతాయి, అయిపోతాయి ఇక తొందరగా. ఇది అక్కడ క్యాన్ ఉంది చూడు, can can మూత పట్టురా, దాంట్లో ఎల్లి బెల్లాలు ఉన్నాయి, అది వేసేస్తాం తర్వాత. క్యాన్ మూత పట్టురా, దాని మీద ఇవి ఉన్నాయి.
ఏమో మెదడు.
ఆ, ఇది ఇది
ఏం తింటున్నారా జై?
పుదీనా చేస్తలేదా?
ఎవరు లేడేమో అనుకున్నా, బాగానే వచ్చాడు.
ఏం చేస్తున్నావు? అంట్లు సర్దుకుంటున్నా.
అది కాదు, నువ్వేం చేస్తున్నావు చెప్పు.
టైం వచ్చి పదకొండు అయిందండి.
నీ నీ పరిచర్య ఏంటో చెప్పు.
టైం వచ్చి పదకొండు అయింది, పదకొండున్నర అయిందంట.
పదకొండున్నర.
రెండో ప్రార్థన అయ్యింది. ఒక పది అరగంట పడుకోమన్నారు కానీ పది నిమిషాలకి వచ్చి లేపేసారు, పడుకోనివ్వకుండా.
అంటే అది మన తప్పు, అది మనం అరిసాం, అలసిచ్చారు కదా అని మనం.
ఇంకా వచ్చి పని అంట్లు సర్దాలి, ఇంకా బాత్రూమ్ కడుక్కోవాలి.
ఫ్రెండ్స్, హనీ అమెరికా పిల్ల, కానీ చర్చికి వస్తే అందరూ సమానమే అనమాట. బాత్రూమ్ కడిగిద్దండి హనీ, పరిచర్య మొత్తం చేసిద్ది, సరుకులు తెచ్చిద్ది, ఇక్కడ అన్నీ చూసిద్ది, అన్నీ చేసిద్ది. మళ్ళీ నేను వంట చేస్తే నాకు హెల్ప్ చేసిద్ది, రోడ్డు మీద తిరిగిద్ది.
అది అవన్నీ సర్దుకుని నాకు తెలిసి ఈజీగా వన్ అయిద్ది.
ఇంకా
అప్పుడు లోపలికి వెళ్ళి అమ్మగారు మళ్ళీ ఒక గంట విజ్ఞాపన చేయాలి. ఇప్పుడు యాక్చువల్లీ రెండు గంటలు విజ్ఞాపన చేయాలి. ఇవాళ కొంచెం పని ఎక్కువైంది కాబట్టి ఒక గంట
అంటే హనీ వల్ల ప్రేయర్ అండి ఈరోజు అయింది. ఆ పిల్ల నిన్నటి నుంచి నలిగిపోతుంది, అది జరుగుతుంది.
కొంచెం
ఇక ఇక్కడ నా విషయానికి వస్తే నేను ఇది మీరు తప్పుగా అనుకోవద్దు, ఎందుకంటే మా తేజ రేపు వెళ్ళిపోతున్నాడండి హైదరాబాద్. వాడు అక్కడ తినడానికి ఏమి ఉండదు, ఎందుకంటే మగపిల్లలు ఏమీ వండుకోలేరు కదా, సరేలే అని చెప్పి ఇంకా ఇంకా వాడు రేపు నైట్కి వెళ్ళిపోతున్నాడు. మేము వెళ్ళేసరికి రేపు సాయంత్రం అయింది. ఇంకా ఇంటికాడ చేసేవాడికి, అందుకని చికెన్ పచ్చడి అడిగాడు వాడు. అడిగితే సరేలే అని చెప్పి ఇంకా చికెన్ పచ్చడి చేసేస్తున్నాం అనమాట. ఇంకా అయితే హనీ అంట్లు సర్దుతుందండి. రాణి అయితే రేపు పొద్దున కోసం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అది వేస్తుంది, కూరగాయలు అవన్నీ సర్దుకోవాలి, ఇంక ఈ అంట్లన్నీ సదరాలి. ఇంక అమ్మగారు కూర్చుని అయితే ఇక చెప్తున్నారు మామూలుగా ఎవరి పని వాళ్ళకి. ఇక మేమైతే చేసి ఇంక ఈ పచ్చడి రెడీ చేసి ఇదంతా క్లీన్ చేసి పిల్లలు దారిలోనే నిద్రపోతుంది. ఇంక ఇందాకైతే ప్రేయర్ అయిందండి, ఆ తర్వాత టిఫిన్ చేసాము. ఇంకా అప్పుడు వీడియో తీయడం ఇంకా అవ్వలేదు. ఇంకా ఈరోజు ఇడ్లీ అయితే చేసింది హనీ ఇక్కడ. ఇంకా ఆ రోజు ఈ రోజు మధ్యాహ్నం ప్రేయర్ అయింది కదా వాళ్ళ ఇంటి దగ్గర. ఇంకా చికెన్ అదే బిర్యానీ ఉన్ను చికెన్ సాంబార్ మిగిలితే తీసుకొచ్చిందండి. ఇక అందరూ తినేసి కొంతమంది వెళ్ళే వాళ్ళు వెళ్ళిపోయారు, మిగిలిన వాళ్ళు అయితే ఇప్పుడు దాకా పదకొండున్నర అయింది ప్రేయరు. ఇంకా పడుకునే వాళ్ళు పడుకున్నారు, ప్రార్థన చేసుకునే వాళ్ళు చేసుకుంటున్నారండి. ఇంకా మేము మన ఆంటీ దేనికో వచ్చింది, మేము కనిపించలేదని. అదే ఇంకా ఫ్లో మిస్ అయ్యాను హనీ, ఏదో చెప్తున్నాగా.
లో మిస్ అయ్యావా?
ఇవన్నీ సదురుకొని మేము వెళ్ళేసరికి నాకు తెలిసి ఇప్పుడు పదకొండున్నర అయిందంటే ఏ ఒంటి గంట అయింది. అప్పుడు వెళ్ళి మళ్ళీ ఒక గంట ప్రేయర్ చేసుకొని మళ్ళీ ఐదింటికి లేచిపోవాలి.
విఐపీస్ కూడా ఇంత బిజీ షెడ్యూల్ ఉంటుందో ఉండదో తెలియదు కానీ మాకు మాత్రం ఒక క్షణం కూడా ఖాళీ ఉండదు.
కానీ ఏమనుకుంటారంటే మనం వెళ్ళి చక్కగా తిని తిరుగుతున్నాం అనుకుంటారు.
ఆ, అనుకుంటారు.
అనుకునే వాళ్ళండి, అందరు కాదు. కాకపోతే ఐదు నిమిషాలు కూడా ఖాళీ.
ఒక అలా అనుకున్న వాళ్ళు ఒకసారి మా చర్చికి రండి, ఒక రోజు ఉంటే తెలిసింది మీకు కూడా.
అది అనమాట. రాణి నువ్వు వేసుకో ఇక. ఇప్పుడైతే కొంచెం చికెన్ వేగిందండి, తీసి పక్కన పెట్టాను. చికెన్ పచ్చడి విత్ బోన్తో చేస్తున్నాను అనమాట. ఇంకొంచెం వేసేసాను. ఇది మా తేజకి డానుకి. మర్చిపోయాను మీకు చెప్పడం, మా తేజకి జాబ్ వచ్చిందండి. అదేంటనేది నాకు అంత క్లారిటీగా తెలియదు. నేను వాడిని తెలుసుకున్న తర్వాత ఇంకో వీడియోలో చెప్తా. చాలామంది అడుగుతున్నారు కదా తేజకి జాబ్ వచ్చిందా అని. తేజకి అయితే జాబ్ వచ్చింది. చికెన్ అయితే వేగిపోయిందండి, తీసేస్తున్నా. రెండు వాయిలకి అయితే అయిపోయింది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేపుకున్నాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే చికెన్ పచ్చడి చక్కగా రెడీ అయిపోయిందండి. నేను లెమన్ పొద్దున్నే మార్నింగ్ పిండుతాను, ఇప్పుడు వేడిగా ఉంది కాబట్టి ఎక్సలెంట్గా వచ్చింది పచ్చడి అయితే. ఇంకా మా తేజకు ఒక నెల రోజులు సరిపోద్ది ఇది. ఏంటి ఫ్రెష్గా అందంగా ఉన్నావు?
ఇప్పుడు అయింది నా పని.
ఇప్పుడే బాత్రూమ్ కడిగి వచ్చిందండి. బాత్రూమ్ కడిగి స్నానం చేసి వచ్చింది. మొత్తం ఇదంతా ఊడ్చింది, ఇక్కడ నీళ్ళు వచ్చినాయి అని. ఇప్పుడు టైం వచ్చి పన్నెండున్నర అయింది. ఇప్పుడు ఏం చేస్తాం, పడుకోవడమేనా?
విజ్ఞాపన చేయాలి.
ఇప్పుడు వెళ్ళి మేము గంట సేపు అయినా ప్రేయర్ చేస్తామండి. మళ్ళీ మాకు రెండు అయిపోద్ది. మళ్ళీ ఐదు గంటలకు స్తుతి ప్రార్థన ఉండిద్ది పొద్దున్న.
అప్పుడు లేచిలో కూర్చో
స్తుతి ప్రార్థన అయిన తర్వాత హనీకి చలేసిద్ది, అప్పుడే వచ్చి చలిమంట వేసిద్ది.
చలిమంటేస్తాం.
మళ్ళీ మేము ఆ చలిమంటలో కలుసుకుంటాం.
ప్రి చలిమంటలోకి కావాల్సిన కొబ్బరి చెప్పులు కూడా ముందే తెచ్చుకుని పెట్టుకున్నాం ఈసారి.
బండి డిక్కీలో పెట్టుకొని మరీ తెచ్చింది ఆ పిల్ల. ఓకే అండి, ఇప్పుడైతే వెళ్తున్నాం, పన్నెండున్నర అయింది. విజ్ఞాపన అయితే చేద్దాము.
బాయ్ ఫ్రెండ్స్,
పదండి మరి,
బాయ్. రేపొద్దున కలుసుకుందాం.
తలిపేయి.